వాళ్ళతో దొంగుతా, వాళ్ళతో దొంగుతా,
మా ఓనరు మా ఓనరు
దొంగుతా క్యాన్తో, దొంగుతా క్యాన్తో.
నా చెయ్యేలేస్తే పీకుడే, ఏ గూగుల్లోనూ లేనే లేడు నన్ను కెలికే మొనగాడే.
కెమెరాలు పెట్టి ఇచ్చి దొంగుతా రే చేస్తావు, కెమెరాలు పెట్టి ఇచ్చి దొంగుతా రే చేస్తావు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
దే పిల్ల తాగలు, they they పిల్ల తాగలు, దే
దొంగలం అంటే ఒప్పుకుంటాం, బ్రాండ్ ఇక్కడ దొంగలు అంటే ఏమనుకో ఏంటివి?
Kill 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 Kiladi.
Hi guys, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఐదు క్యాన్లు మిస్ అయినాయి. నల్ల క్యాన్ ఒకటి మిస్ అయింది, బ్లూ can ఒకటి మిస్. అంటే దొంగలు ఏమో పన్నెట్టున్నారు నైట్ పూట్ల. ఈరోజు ఏమన్నా పగలు పడతారేమో ఆదివారం కాబట్టి చూద్దాం. మో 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 క్యాన్లు ఏడు రౌడుతున్నాయి. మో దొంగలు ఉన్నట్టున్నారు. ఈ క్యాన్లు అన్నీ చూస్తే లెక్క వీళ్ళ పంతం పట్టాలంటే ఏడోసారి దాక్కోవాలి. ఆగండి ఆగండి, క్యాన్లు ఎక్కడ పోయి దొంగతారు మీరు?
మా ఓనర్ చెప్పింటే
పిల్ల తమాషాలు దొంగతారా? ఎవరు ఓనర్? నేనే ఓనర్ దీనికి. ఎవరు ఓనర్? నేనే ఓనర్ దీనికి.
నేను నమ్మను.
ఆహా, మా ఓనరు.
ఏ కట్టే వాళ్ళతో దొంగతా, వాళ్ళతో దొంగతా.
వద్దులేనా?
మేము కమ్మలోళ్ళం, మేము అవి తీసుకుపోయి పెనాలు అమ్ముతాం మేము.
పెనాయిలు
మా ఓనర్ చెప్పింటే
మీ ఓనర్ ఎవరు? మా దీనికి ఓనర్ నేను. మా
ఫోన్ చేసినాడు, మీతో మాట్లాడినాడంట మా ఓనరు.
దొంగతా క్యాన్తో, దొంగతా క్యాన్తో.
మా ఓనరు.
నా చెయ్యేలేస్తే పీకుడే, ఏ గూగుల్లోనూ లేనే లేడు నన్ను కెలికే మొనగాడే.
ఏంది నా దెంగుతా గింగుతా అంటావు నువ్వు? మరసనంగా మాట్లాడు.
రెండు వందల యాభై రూపాయలు పెట్టి మూడు వందలు
పెడతానులే లెక్క, నీ లెక్క నేను పాడదెంగుతాం. ఏమి
అవును, డైలీ క్యాన్లు దొంగతాంటే పిల్ల తమాషాలు దొంగతారు ఏమన్నా?
ఎవరు దెంగేసినారు?
కరెంటు తీగ కరెంటు తీగ అమాయకంగా
మేమేం దెంగేలే.
ఇప్పుడు వచ్చినాం రా మేము.
యో రెండు డెబ్బై చాలు మా క్యాన్లు దొంగి దొంగలు కావుతారే.
నా నీ కాడికి వచ్చిందన్నా నీ ఆఫీస్లోకి నువ్వు లేవు, మేము క్యాన్లు పెట్టుకుంటాం వస్తానులే అని చెప్పి మాట్లాడదామని నిలబడినాము.
లేకపోతే మట్ట డైలీ ఒక can, daily ఒక can, daily ఒక ఐదు క్యాన్లు ఆరు క్యాన్లు.
వాళ్ళు పేపర్లో
మరి మన ఏం సంపాదించి పెడతాను?
ఏం మీ నాయన సొమ్ము, మా నాయన సొమ్ము?
కెమెరాలు పెట్టుకోవాలన్నా నువ్వు అట్లాంటప్పుడు.
కెమెరాలు పెట్టి ఇచ్చి నంగుతారు, ఏం చేస్తావు? కెమెరాలు పెట్టి ఇచ్చి నంగుతారు, ఏం చేస్తావు?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
బుడ్డలు పెట్టలాయాను.
కాదు, ఆ ఇంచి దిగింది మేమే, ఎందుకంటే ఆ ఇంచి దిగింది మేమే, ఎందుకంటే
ఆహా, ఈ దెంగేయాలని. ఆహా, ఈ దెంగేయాలని.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఏమిరా మీరు మళ్ళా ఒప్పుకుంటారు? గుద్దలో స్వయంగా ఉంది నీకు.
దొంగలం అంటే ఒప్పుకుంటాం, బ్రాండ్ ఇక్కడ దొంగలు అంటే ఏమనుకో ఏంటివి? దొంగలం అంటే ఒప్పుకుంటాం, బ్రాండ్ ఇక్కడ దొంగలు అంటే ఏమనుకో ఏంటివి?
Kill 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 Kiladi.
మీ కాడు ఉన్న లెక్క మా కాడ ఉందా?
ఏంది మీరు దబాయిస్తారు? క్యాన్లు తగిలితే లెక్క కట్టండి, ఎంతో ఎన్ని దగ్గర వేరే ఒప్పుకోండి.
ఏం దెంగపోలే, ఇదే first time.
First time gift time అంటే దొంగలు
దెంగే ఏం లేదు అందులో, ఏం చేయాలి అది తీసుకొని?
రే సన్నాకు రే. ఏ పిల్ల పూక కట్టే కట్టేచ్చా గోడ కట్టేచ్చా ఎరుపుక. ఏ పిల్ల పూక కట్టే కట్టేచ్చా గోడ కట్టేచ్చా ఎరుపుక.
ఎందుకు కట్టేచ్చావు? నువ్వు ఏం పీకలేవు.
ఏమిరా మీరు, ఏమిరా మీరు?
ఏ ఓనర్ వాడిని భయపడతాం అనుకుంటే దొంగలు అంటే ఒప్పుకుంటామని చెప్పురా.
పిల్ల తమాషాలు
కాదు,
ఎగిరే కాదు దొంగలు మేమను.
తీసుకోమని కాదులే.
మళ్ళా ఏంది మీరు ఏం చేస్తారు మీరు?
నువ్వు చెప్పు, మేము దొంగలం ఎగే- దెంగేస్తాం ఏం చెప్పను.
రెండు వందల యాభై రూపాయలు పెట్టి క్యాన్లు తెచ్చడం మీరే అవే నమ్ముతారా?
నువ్వు ఏం చేస్తావు?
నేను చెప్- నేను చెప్తానవా ఏం పర్వాలేదా నీకు?
మీ నాన్నగారుల సొమ్ము, మీ అమ్మగారుల సొమ్ము.
మా అబ్బల సొమ్ము.
కాదు, మేము దెంగపోతున్నామని చెప్తే వాడు ఇంకోనాడు రానియడు దీంట్లోకి, అందుకనే.
కెమెరా
ఏ, దాటండి నుంచి మీరు బయట వాడండి ఫస్ట్.
పోమేమి
ఆ, పోం.
ఏంది?
మా ఇష్టం.
ఏందిరా మీరు?
నువ్వు రెండు వందల యాభై రూపాయలు
తీసుకోరా నా బట్ట.
ఏ, ఏ, ఏ. ఒక్క క్యాన్ కాదు. దే పిల్ల తమాషాలు, దే దే పిల్ల తమాషాలు, దే.
ఏందిరా నువ్వు కొడతావు?
ఆడోళ్ళ ఆడోళ్ళ మీదకి పోతారా? ఏం ఏం
ఏం పైన రై వాసన దెంగుతుంది, ఏం పైన రై వాసన దెంగుతుంది.
మీరు పెనాయిల్ లేకపోతా డైలీ వచ్చి
దెంగపోలేదులే.
పిల్ల తమాషాలు కాబట్టి చెప్తా చూడండి మీరు.
నువ్వు మా పిల్లల ముందర పిచ్చగా ఉన్నట్టున్నావు, మేము పిల్లలేమిందిరా? నువ్వు మా పిల్లల ముందర పిచ్చగా ఉన్నట్టున్నావు, మేము పిల్లలేమిందిరా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏంది మారుతారు, ఏం చేస్తారు? క్యాన్లు తగలకండి బి. మర్యాద ఉండదు.
గుద్దలో పెట్టుకొని కాయన్లు నువ్వే, గుద్దలో పెట్టుకొని కాయన్లు నువ్వే. దెంగేరా అది.
పోతారు.
అది తీసుకుని ఆడదేం పట్టు.
ఏమో ఇచ్చే దెంగపోతాం కదా, ఏం పట్టింది?
ఫోటో ఇచ్చా ఉండండి.
ఫోటో తీసానండి రాక.
ఫస్ట్ మేము ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లోనా?
కంప్లైంట్ ఇచ్చా. ఇదో సార్ చూడండి సార్, వీళ్ళే దొంగనా కొడుకులు, వీళ్ళు ముగ్గురు గజ దొంగలు సార్.
ఎగిరే రైట్ కాలరు.
ఇదో వీళ్ళు చూడండి సార్, ఇంకా వీళ్ళకందరు గుద్దలో సయంగా అరగలే.
తగ్గేదేలే.
ఇంకా వీళ్ళకందరు గుద్దలో సయంగా అరగలే.
తగ్గేదేలే.
ఆ పగవాడికి కూడా వద్దు ఈ దుష్ట కష్టాలు.
ఆ, తగ్గేదేలే, దెంగపోతూనే ఉంటాం.
ఆ.
చూద్దాం పో.
రెండు రోజుల నుండి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ లేపేస్తాం.
ఏది లేపేది?
పెట్రోల్ వేసి కాల్చి దెంగుదాం.
ఏంది?
రెండు రోజుల నుండి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ లేపేస్తాం.
ఏది లేపేది?
పెట్రోల్ వేసి కాల్చి దెంగుదాం.
ఏంది?
నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏలేదు మెంట్లా మెంట్ల
రాపేది మీరు పద్దెనిమిది.
చెప్పురా.
నేను చెప్పనా?
ఏ?
ఆ,
మనం చెప్పినామనుకో వాడు జాగ్రత్త పడతాడే.
చెప్పకుండా చేసేదే బాగా మంచి ఊపు వస్తుంది. అందుకే నేను చెప్పకుండా
నేను చెప్పి చేసే అలవాటు నాకు, చెప్పకుండా చేయడం అలవాటు కాదు.
మాకు కూడా
నేను చెప్పి చేసే అలవాటు నాకు, చెప్పకుండా చేయడం అలవాటు కాదు.
మాకు
ఆడాళ్ళు మీకు జోహార్లు.
గుంపులో ఒకదాని ఏం చేస్తాం సరేలే.
నాకు కొంచెం చూసిందిరా.
రే పాండి నగాకండి పాండి మీరు.
రే మేము పోంరా.
బయటికి వాండి మీరు.
ఏంటి పోయేది ఇట్లా క్యాబ్
రే ఇక్కడ రారా, అక్కడ చూసుకుందాం పోయి. ఏంది వింది, ఏంది వింది పొచ్చుక.
పాండి పాండి.
కర్రా ఇక్కడ రా.
లతా మసాలా తెంగుతారా ఏమన్నా?
ఆడ పెట్టుకున్నాం మేము, చూద్దురా.
ఏంది పెట్టుకున్నారు?
ఆడ పెట్టుకున్నాం.
దెంగుతారు క్యాన్లతో.
కాయలు చెప్ చెప్పురా మా కాయలు ఆడున్నాయి.
క్యాన్లు దెంగమను. లతా మసాలా దెంగుతారు. ఉండు ఫోటో పెడతా.